Bro ఎలా ఉంది కిష్కింధపురి?
చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు బెల్లంకొండ శ్రీనివాస్ అన్న కెరీర్లో చాలా రోజుల తర్వాత మంచి కంబ్యాక్ ఇచ్చాడు, స్ట్రాంగ్ కంబ్యాక్. నేను ఎక్స్పెక్ట్ చేసుకున్న దానికంటే మించి ఉంది సినిమాలో. ఎవరైనా సెకండ్ షోకి వెళ్ళాలంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తా, ఎందుకంటే హారర్ సీన్స్ ఉంటాయి.
ఎందుకు భయపడతారా బ్రో?
అసలు అయితే అసలు ఒక్కొక్కడికి ఒట్టలు వణుకాయి నాకు తెలిసి లోపల.
ఓకే
నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది.
ఓకే. ఫస్ట్ 10 మినిట్స్లో ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారు అని అన్నారు, పెట్టుకోకపోతే ఇండస్ట్రీ వదిలిపెట్టి వెళ్ళిపోతా అన్నాడు కదా బెల్లంకొండ, వెళ్ళిపోతాడా ఉంటాడా?
లేదు లేదు, నిజంగా చాలా స్విచ్ ఆఫ్ చేసుకోవాల్సిందే.
ఓకే
చాలా అంటే చాలా బాగుంది. బెల్లంకొండ శ్రీనివాసానికి మంచి స్ట్రాంగ్ కంబ్యాక్ పడింది. భైరవంతో నేను డిసప్పాయింట్ అయ్యా, ఈ సినిమాతో సోలో హీరోగా మంచి హిట్ కొట్టాడు.
ఓకే. హీరోయిన్ ఎలా చేసింది అనుపమ?
సో ఫస్ట్లో ఏదో గ్లామర్గా చూపించారు, కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి ఆ దెయ్యం కళ్ళు, దెయ్యం అంతా మంచి హర్రర్ మూమెంట్ మూడ్కి వెళ్ళిపోయింది.
చిన్నపిల్లలతో ఫ్యామిలీతో చూడొచ్చా?
చిన్నపిల్లలు భయపడతారండి, హార్ట్ పేషెంట్లు అయితే కొంచెం దూరంగా ఉండమని చెప్తా. కొత్తదనం కోరుకునే వారికి, థ్రిల్లర్ కోరుకునే వారికి, హర్రర్ జోనర్ కోరుకుని బాగా నచ్చుద్ది.
ఓకే.
సో అన్ని వర్గాలు
మిరాయి సినిమాకి పోటీ ఇస్తుంది అంటారు?
అది నేను రేపు పొద్దున్న చూసి చెప్తా, చూడకుండా ఎలా చెప్తా. నాకు ఈ కిష్కింధపురి అయితే బాగా నచ్చింది. నేను 5కి 3.5 ఇస్తా రేటింగ్.